మోదీ సర్కార్ దేశ ప్రజలకు ఇచ్చిన దసరా కానుక GST తగ్గింపు దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. కొత్త GST రేట్లు అమల్లోకి వచ్చిన తర్వాత 375 రకాల వస్తువులు, ఉత్పత్తుల ధరలు తగ్గాయి. డైరీ ఉత్పత్తులు, సబ్బులు, షాంపూలు, కార్ల నుంచి ఎలక్ట్రానిక్స్ వరకు ధరలు భారీగా తగ్గుతున్నాయి. ఇప్పటికే ఆయా కంపెనీలు ధరల తగ్గింపు ప్రకటనలు చేశాయి. దీంతో దేశ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ తీసుకునే కస్టమర్లు మాత్రం కేంద్రంపై గుర్రుమంటున్నారు. ఎందుకంటే swiggy, zomato వంటి ఆన్లైన్ ఫుడ్ ప్లాట్ఫామ్లు డెలివరీ ఫీజు కింద 18% కొత్తగా GST వసూలు చేయడం మొదలు పెట్టడంతో కొత్త GST రేట్లు అమల్లోకి రావడానికి ముందుతో పోలిస్తే వినియోగదారులకు ఆర్థిక భారం పెరిగింది. ఇక దీనికి తోడుగా పుండు మీద కారం అన్నట్లుగా వర్షానికి GST విధించడంతో వినియోగదారులు తీవ్రంగా మండిపడుతున్నారు. వర్షం వచ్చినప్పుడు ఫుడ్ డెలివరీ చేయాల్సి వస్తే వర్షం ఫీజు కింద 25తో పాటు అదనంగా 18% GST వసూలు చేయడంతో తడిసి మోపడవుతుందని సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. వినియోగదారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దీంతో rain ఫీపై కూడా GST విధించడాన్ని ఓ కస్టమర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా అది కాస్త వైరల్ అవుతుంది. కస్టమర్ swiggy బిల్లు స్క్రీన్ షాట్తో ఎక్స్లో షేర్ చేశారు. ఆ బిల్లులో restaurant packaging, platform fee, rain fee, restaurant GSTతో పాటు rain ఫీపై GST అని ప్రత్యేకంగా ఉంది. ఈ అంశంపై ఆయన వ్యంగ్యంగా స్పందిస్తూ చారిత్రక GST సంస్కరణల తర్వాత వర్షం కురిపించే వరుణ దేవుడు పన్ను పరిధిలోకి వచ్చారు. ఇకపై వర్షం పడినప్పుడు 25 రూపాయలు rain ఫీ ప్లస్ 18% GST కలిపి మొత్తం 29 రూపాయల 50 పైసలు చెల్లించాలని పేర్కొన్నారు. ఇలాగే ఉంటే తర్వాత సూర్యుడి పన్ను, ఆక్సిజన్ నిర్వహణ రుసుము, శ్వాస తీసుకున్నందుకు GST కూడా వసూలు చేస్తారేమో అని ఆశీష్ గుప్తా అనే కస్టమర్ పోస్ట్ చేశారు. అయితే ఈ పోస్ట్ షార్ట్ టైంలోనే ఫుల్ వైరల్ అవుతుంది. చాలా మంది నెటిజన్లు ఆన్లైన్ డెలివరీ యాప్లు వసూలు చేస్తున్న విపరీతమైన ఛార్జీలపై ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కొందరు వర్షపు ఫీజుపై కూడా GST విధించడం చూసి షాక్ అయ్యామని కామెంట్ చేయగా, మరికొందరు rain ఫీ ఒక సర్వీస్ ఫీజు కాబట్టి దీనికి GST వర్తిస్తుంది అన్నారు. ఈ ఫీజులు డెలివరీ భాగస్వాములకు వర్షంలో పనిచేసినందుకు అదనపు పారితోషికంగా ఉపయోగపడతాయని మరికొందరు అభిప్రాయపడ్డారు. అయితే వర్షం ఫీజుపైనే నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. ఇక వర్షంలో వచ్చే ఆర్డర్కు 25 రూపాయలు అదనంగా కట్టాల్సిందేనంటూ పలువురు నెటిజన్లు వాపోయారు. కొందరు మాత్రం వర్షంలో ఫుడ్ డెలివరీ చేసినందుకు ఆ మాత్రం ఫీజు అదనంగా చెల్లిస్తే నష్టమేమీ లేదంటూ పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు.
ఇక ఈ డెలివరీ ఛార్జీలపై GST నిబంధనలు ప్రభుత్వం నుంచి స్పష్టంగా ఉన్నాయి. డెలివరీ ఛార్జీలపై 18% GST విధించబడుతుంది. దీంతో ఫుడ్ డెలివరీ కంపెనీలు ఈ పన్ను భారాన్ని వినియోగదారులకు బదిలీ చేస్తున్నాయి. ఈ కొత్త నిబంధనల వల్ల వినియోగదారులు ఒక్కో ఆర్డర్కు అదనంగా 2 నుంచి 3 రూపాయల వరకు చెల్లించాల్సి వస్తుంది. ప్లాట్ఫామ్ ఫీజులు, డెలివరీ ఛార్జీలు, rain ఫీజులు వంటి అదనపు రుసుంతో ఫుడ్ ఆర్డర్ ఖర్చు బాగా పెరిగిపోవడంతో వినియోగదారులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.